Hello everyone, welcome to our YouTube channel Be Like Bro. పావలా కోసం పోలీస్ స్టేషన్లో కేసు. ఇదేంటి, పావలా అసలు చెల్లదు కదా, పావలా కోసం కేసేంటి అని అనుకుంటున్నారా? అయితే Gujrat లో జరిగిన ప్రపంచం మొత్తాన్ని ఆశ్చర్యపరిచిన ఈ విషయం మీరు తెలుసుకోవాల్సిందే. Gujrat లోని రాజ్ కమల్ శుక్లా అనే బాగా డబ్బున్న వ్యక్తి ఎన్నో అరాచకాలు చేసి కోట్లు సంపాదించాడు. తన సొంత స్వార్థానికి గదియా అనే ఊరిని ఖాళీ చేయించి ఆ భూమిని కబ్జా చేశాడు. అక్కడ పెద్ద పెద్ద ఇండస్ట్రీలు స్థాపించి రాజకీయ నేతల అండతో ప్రజలను దోచుకోసాగాడు. ప్రజల సొమ్ము, భూములు దోచుకొని కొన్ని వేల కోట్లు సంపాదించాడు రాజ్ కమల్ శుక్లా. అయితే ఒక పావలా తన జీవితాన్ని సర్వనాశనం చేసింది. అదెలాగో వినండి. అయ్యా, మీ ఫ్యాక్టరీలో నాకు ఉద్యోగం కావాలంటూ, ఎంతటి కష్టమైన పని అయినా చేస్తానంటూ, జీతం పావలా ఇవ్వండి చాలు అంటూ రాజ్ కమల్ శుక్లా దగ్గరికి ఒక పనివాడు వచ్చాడు. డబ్బు మీద వ్యామోహంతో ఇదేదో బాగుంది అని మనసులో అనుకున్న ఆ ధనవంతుడు పావలాయే ఎందుకు అని అడిగాడు. అప్పుడు ఆ పనివాడు, అయ్యా, నాకు ఈరోజు పావలా, రేపు దానికి రెండింతలు, అంటే ఆ తరువాత రోజు రూపాయికి రెండింతలు అంటే 2 రూపాయలు, ఆ తర్వాతి రోజు 2 రూపాయలకి రెండింతలు అంటే 4 రూపాయలు, ఇలా ఇవ్వండి చాలు అన్నాడు. అప్పుడు ఆ ధనవంతుడు, ఓ ఇంతేనా, రూపాయలు రెండింతలు చేస్తే మహా అయితే వీడి జీతం వందల్లో ఉంటుంది అంతే కదా అని మనసులో అనుకొని అతన్ని పనిలో చేర్చుకోవటానికి ఒప్పుకున్నాడు. అయితే ఆ పనివాడు తెలివిగా, అయ్యా, నా జీతం ఈ పావలాతో మొదలయ్యింది, మనం అనుకున్నట్లుగా ప్రతిరోజు రెండింతలు మీరు నాకు జీతం ఇస్తాను అన్నట్లు ఈ లేఖలో రాసి ఉంది, ఇందులో సంతకం పెట్టమని కోరాడు ఆ పనివాడు. వందల్లో ఉండే వీడి జీతం కోసం అగ్రిమెంట్ ఒకటి అని అంటూ సంతకం పెట్టేశాడు ఆ ధనవంతుడు. ఇక ఆ రోజు నుండి పనిలో చేరి కష్టపడసాగాడు ఆ పనివాడు. నెల రోజులు కష్టపడి పనిచేసిన అతను ధనవంతుడు రాజ్ కమల్ శుక్లా దగ్గరకు వెళ్ళి తన నెల జీతం ఇవ్వండయ్యా అంటూ అడిగాడు. అప్పుడు ఆ ధనవంతుడు నవ్వుతూ, నీ పావలాలు లెక్కించే టైం నాకు లేదు, ఎన్ని వందలో చెప్పు, నీ మొఖాన పడేస్తా అన్నాడు. అప్పుడు ఆ పనివాడు, మనం అనుకున్న పావలా లెక్కల ప్రకారం నా జీతం 26,84,35,452 రూపాయల 75 పైసలు అన్నాడు. దీంతో ధనవంతుడికి దిమ్మ తిరిగింది. అదెలా అంటూ పనివాడి మీద మండిపడ్డాడు. అప్పుడు ఆ పనివాడు ఇలా వివరించాడు. ఒకటవ రోజున నా జీతం పావలా, రెండవ రోజు నా జీతం అర్ధ రూపాయి, మూడవ రోజు నా జీతం 1 రూపాయి, నాలుగవ రోజు నా జీతం 2 రూపాయలు, ఇలా వివరించసాగాడు.
అలా పావలా లెక్క ప్రకారం అతని ఒక నెల జీతం 26,84,35,452 రూపాయల 75 పైసలు. ఇలా ఇస్తానని అగ్రిమెంట్లో సంతకం పెట్టిన ధనవంతునిపై కేసు వేసి రాజ్ కమల్ శుక్లా అరాచకాలను బయటపెట్టాడు. దీంతో ఆ ధనవంతుడి అక్రమ ఆస్తులను సీజ్ చేసింది గవర్నమెంట్. అతన్ని జైల్లో వేసింది కూడా. ఇలా ఒక సామాన్యుడు తన తెలివితేటలతో ఒక ధనవంతుడి అరాచకత్వాన్ని బయటపెట్టడం మీకు నచ్చి ఉంటే ఎస్ అని టైప్ చేసి ఈ వీడియో షేర్ చేయండి. లేకపోతే నో అని మీ అభిప్రాయాలు కామెంట్స్లో పోస్ట్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.